ముంబై నటి kadambari జెత్వానీ కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. ఈ విశాల్ గున్ని అనే ఆయన డీజీపీకి ఒక రిపోర్టు ఇచ్చినారంట. అంటే ఆయనకు ఒక నోటీస్ ఇచ్చినారు, దానికి సంబంధించి బహుశా వివరణ అనుకుంటా. ఆ వివరణ ఫైనల్గా తాడేపల్లికి లింక్ అవుతోంది. అంటే అటొచ్చి ఇటొచ్చి ఈ కేసు మూలాలు తాడేపల్లికి తగులుతున్నాయని ప్రభుత్వ అనుకూల మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. దీనిపైన పురుషోత్తం రెడ్డి గారి అభిప్రాయం అడుగుదాం. ఏమంటారు పురుషోత్తం గారు?
అంటే తాడేపల్లి క్యాంపస్ అంటే జగన్ గారు.
అవును.
తాడేపల్లి క్యాంపస్ అనేది ఊత పదంగా కొంతమందికి మారింది, అదొక ఫ్యాషన్ కూడా మారిపోయింది.
అవును,
అంటే ప్రతిదాన్ని తీసుకొచ్చి తాడేపల్లికి అంటగట్టేయడం, తాడేపల్లికి అంటగట్టే జగన్కి అంటగట్టడం.
జగన్కు తాడేపల్లి.
ఇక్కడ ముంబై సినిమా ఫీల్డ్కి సంబంధించిన ఒక వ్యక్తికి సంబంధించిన విషయంలో పోలీస్ అధికారులు తన పరిధిని దాటి ప్రవర్తించి ఆమెను ఇబ్బంది పెట్టారు అనేది అలిగేషన్.
అవును,
దీనిపైన నిజానిజాలు ఉంటే ఆ ఎవరిపైన చర్య తీసుకోవాల్సిందే, మనకేం అభ్యంతరం లేదు.
అంతే కదా, మనకెందుకు?
దానికన్నా ఎక్కువ ప్రయారిటీ దేనికి ఇస్తున్నారంటే దీనిలో జగన్ ఉన్నాడా, జగన్ ఉన్నాడా, దీనికి ప్రయారిటీ ఇస్తున్నారు. ఈ విచారణ అంటే పోలీసులు విచారణ సంస్థలు ఏం చేస్తున్నాయో మనకు తెలియదు. ఈ మీడియా వాళ్ళ ఉత్సాహం ఎక్కువైపోయి, అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న సహజమైన కోపంతో, రాజకీయ వ్యతిరేకతతో ఎట్లయినా సరే జగన్ చెప్పుంటాడు అదిని అని చెప్పించడం కోసం మీడియాలో, ఇది మీడియాలో చెప్పినంత ఈజీ విచారణ పైన ఉండదు. కానీ ప్రజల్లో ఒక పెద్ద ప్రచారం తీసుకురావడం, ప్రతిదాన్ని తాడేపల్లి క్యాంపస్కి అంటగట్టేసి ప్రయత్నం చేయడం.
అంతే కదా,
ఈ వాదన ఎంత దారుణంగా ఉందంటే చూడండి, ఇది లెక్క ఏంటంటే ఆ విశాల్ గున్ని ఆయన ఒక ips ఆఫీసరు డీజీపీకి వాంగ్మూలం ఇచ్చేశాడంట విచారణలో. ఏమని, నాకేం సంబంధం లేదు, సీతారామాంజనేయులు చెప్పినాడు.
సీతారామయ్య గారు,
సీతారామాంజనేయులు చెప్తే రానా చెప్పుండొచ్చు, సీతారామాంజనేయులు చెప్పుండొచ్చు. ఇప్పుడు సీతారామాంజనేయులకు ఆయన ఎందుకు చెప్తాడు? ఆయన సజ్జల రామకృష్ణాడు చెప్పినాడు. సజ్జల రామకృష్ణాడికి ఏం ఇంట్రెస్ట్? జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు.
జగన్ గారు,
ఇది లెక్క. అంటే ఆయన ఇక్కడ రెండు నాకు ఆశ్చర్యకరిందంటే విశాల్ గున్ని ఆయన డీజీపీ క్యాడర్ అనుకుంటా, బహుశా డిఐజీనో సంథింగ్ క్యాడరు, సీనియర్ ఐపీఎస్గా లెక్క వేసుకోవాలి.
అవును, అయ్యో అవును,
ఇప్పుడు ఉదాహరణకు డీజీపీ ఇట్లా అడిగిన వెంటనే నాకేం తెలియదు సార్, ఇదేం చిన్నపిల్లలా, వాళ్ళ స్కూల్ పిల్లలా సార్, పక్కన బల్బం ఎత్తుకునేనాడు అని చెప్పడం కోసం ఒక ips ఆఫీసర్ సింపుల్గా నాకేం తెలియదు సార్, నాకు డీజీపీ చెప్పేసినట్టు రాసిస్తే ఒకటి నిలవదు, రెండు రేపు ఆయన కూడా అంటే నువ్వు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారిని కొట్టే అంటే కొట్టేస్తే చెల్లుతుందా?
అదే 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 అంతా
ముఖ్యమంత్రి కాబట్టి నేను కొట్టేనంటే కుదురుతుందా? ఎట్లా లోపలేస్తారు, అరెస్ట్ చేస్తారు. పై జగన్మోహన్ చెప్పినట్టు లెక్క కూడా ఉండదు, ఆడ చట్టం ఉంటుంది.
అంతే కదా, ఒక చట్టం అనేది ఉంటుంది కదా.
కానీ ఆ మాత్రం తెలుదా ఆయనకి, విశాల గున్నికి?
అదే
ఆయన చెప్పుంటాడని నేను అనుకోవట్లేదు. వీళ్ళు అత్యుత్సాహం ఒకటి. నెంబర్ 2, ఒకవేళ చెప్పున్నాడు అనుకుందాం, ఏమైపోతుంది? రానా గారు చెప్పారు, రానా గారికి ఎవరు చెప్పారు?
సీతారామన్ అని చెప్పారు, సీతారామన్ కూడా చెప్పినారు, రామకృష్ణారెడ్డి చెప్పాడు, రామకృష్ణారెడ్డి కూడా చెప్పారు, జగన్ చెప్పినారు. ఇప్పుడేం జగన్మోహన్ అరెస్ట్ చేసేవాళ్ళు. ఇట్లా సాధ్యమా?
అంతే.
ఎందుకంటే దీన్ని బట్టి ఈ లెక్క ఈ అలుకు చూస్తా ఉంటే ఈ అధికారులు ఊరు పైన యాక్షన్ తీసుకుంది ఏమి నిలిచేట్టుగా లేదు. ఎందుకంటే వీళ్ళకున్న ఆధారం ఏందిరా అంటే ఆయన చెప్పినాడు, ఆయన చెప్పినాడు, ఆయన చెప్పినాడు.
అట్లా కాదు సార్, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, నా అబ్జర్వేషన్ ఏంటంటే జగన్ గారిని జైల్లో వేయడం వల్ల ఇంటెన్షన్ కాదు, అన్పాపులర్ చేద్దామనేది ప్రజల్లో.
క్లియర్.
అది.
జగన్మోహన్ రెడ్డిని కానీ ఈ అధికారులను కూడా చివరి వరకు లాగాలని కూడా ఉద్దేశం ఏమి ఉండట్లేదు. ఇప్పుడు ఉదాహరణకు పత్రికల్లో వచ్చిన వార్తల ఆధారంగా చేసుకుంటే వాళ్ళు సస్పెండ్గా నిలుస్తాయని అనుకోలేము.
అదే
పత్రికలో వచ్చిన వార్తలు వాళ్ళ విశ్లేషణలు బట్టి మనకేమి సస్పెండ్లో ఏం మెటీరియల్ ఉంది, ఆయన ఏం చెప్పినాడు, ఏం లేదు, తప్పు చేస్తుంటే శిక్షించాల్సిందే.
అదే
కానీ వాళ్ళ వాదనలు చూస్తా ఉంటే మీరు ప్రస్తావించింది ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ఇది ఏమి జగన్ గారిని కాదు, రామకృష్ణారెడ్డిని కాదు, ఆంజనేయులు కాదు, వీళ్ళు ఊరిని కూడా ఇరికించలేరు. ఎందుకంటే వీళ్ళంతా చెప్పేదానికి వీళ్ళు చెప్పినారు, వాళ్ళు చేసినారు, ఎవరు చేసినారు, ఆ సిఐలు ఎస్ఐలు చేస్తుంటారు.
చేసిన
చివరికి వాళ్ళే బలవుతారు నిజంగా చేస్తుంటే.
వాళ్ళని కూడా ఇప్పుడు సిఐ ఎస్ఐ ఈ స్థాయిలో వాళ్ళని కానిస్టేబుల్ ఒక 13 మందిని బలి చేస్తారంటున్నారు కదా.
బలి చేయి సస్పెండ్ చేయొచ్చు, మళ్ళీ వాళ్ళు వెనక్కి వస్తారు కదా. సస్పెన్షన్ తగిన ఆధారాలు లేకుండా సస్పెండ్ చేస్తే నువ్వు సస్పెండ్ చేస్తే అధికారం నీకు ఉండొచ్చు, కానీ అది నిలబడాలి కదా.
అంటే ప్రజలైతే అనుకుంటారు కదా.
అది మెయిన్ పాయింట్ ఏంటంటే ఇది నిలబడుతుందనే దానికన్నా జగన్ అనే వ్యక్తి ఇవన్నీ చేయించినాడని చెప్పడం, ఇష్యూస్ డైవర్ట్ చేయడం, ఆయన ఎత్తిన రాలేయడానికి పనికొస్తుంది తప్ప. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చెప్పేదాని ప్రకారం సీతారామాంజనేయులు క్రాంతిరాణ రాణాకి చెప్పినాడు, క్రాంతిరాణ రాణా విశాల్ గున్ని వాళ్ళకి చెప్పి కొట్టించినాడు. అంతే కదా వీళ్ళు చెప్పదలుచుకుంది.
అంతే,
ఇవేం రికార్డులు ఉంటాయా?
ఏముండవు.
విశాల్ గున్ని గారిది ఉండదు నిజంగా వాళ్ళు చెప్పింది నిజమైతే. కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు మీరు అన్నట్టు జగన్ అన్పాపులర్ చేయడం కోసం ఇది అన్పాపులర్ అవుతాడని నేను అనుకుంటాను. మీడియాలో అన్పాపులర్ కావచ్చు, ప్రజలకి ఇదేం పడతాయి? ప్రజలు రోజువారీ జీవితాలు ఇవన్నీ ఎక్కువ చూస్తారు. కానీ ప్రజలకి వాళ్ళకున్న స్కీమ్స్ ఉంటే స్కీమ్స్, అర్బన్ ఏరియాలో ఉంటే డెవలప్మెంట్స్, ఉద్యోగస్తులు ఉంటే మాకు పిఆర్సీ కావాలి, నిరుద్యోగులు ఉంటే ఉద్యోగ నోటిఫికేషన్స్ కావాలి, అమరావతి రైతులు ఉంటే రైతు రాజధాని కట్టాలి, ఇట్లా ఈ రాయలసీమ వాళ్ళు ఇరిగేషన్ ప్రాజెక్టులు కావాలి, ఇది చూస్తారు.
అదే అంతే అంతే. ఎవరికి వాళ్ళు పర్సనల్గా అంతే కదా,
ఆమె ఏమైంది, సానుభూతి ఉంటుంది, ఒక మహిళ పట్ల ఎట్లా వ్యవహరించకూడదు అనుకుంది, దాంతో నిర్ణయించేట్టుగా ఉంటే ఇంకా రాజకీయాలు ఏముంటాయి.
ఖచ్చితంగా ఉంటుంది.
కాబట్టి ఈ మీడియా తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ని ఆధారం చేసిన జగన్మోహన్ రెడ్డిని మీరు అన్నట్టు అన్పాపులర్ చేసే కార్యక్రమంలో భాగంగా ఒక ఫ్యాషన్గా తాడేపల్లి అనేది వీళ్ళందరికీ ఈ మీడియాకి ఒక ఫ్యాషన్గా మారిపోయింది అనేది మాత్రం దీన్ని బట్టి అర్థమవుతుంది.
అవును, అదే ఈ విశాల్ గున్ని రిపోర్ట్ వెనుక, ఈ మీడియా అత్యుత్సాహం వెనుక విపరీతంగా అంటే తాడేపల్లికి కనెక్షన్ చేయడం వలన ఏం వాళ్ళు ఆశిస్తున్నారు అనేది పురుషోత్తం రెడ్డి గారి విశ్లేషణను చూసి మనం అర్థం చేసుకోవచ్చు.